నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్, ఎవరైతే సమాజంలో అత్యంత పలుకుబడి, ధనము, అలానే మంచి మనసు ఉంటుందో, ఎవరైతే సమాజం కోసం తన ధనం మొత్తం ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడరో, ఎవరైతే తమ మనసు వెన్నలాగా ఉంటుందో వారి గురించి తెలుసుకుందాము. అలాంటి వ్యక్తులకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుందో కూడా ఒకసారి పరిశీలిద్దాము. నేను రైట్ సైడ్లో కొన్ని రూల్స్ ఇచ్చాను, గమనించండి. సో ఇలాంటి గ్రహస్థితులు ఉండాలంటే మనము 4 గ్రహాలు పరిశీలించాలి. మొట్టమొదటిగా గురుగ్రహము, శుక్రగ్రహము, చంద్రగ్రహము, రవిగ్రహము. ఈ 4 గ్రహాలు అత్యంత ముఖ్యమన్నమాట ఇలాంటి వ్యక్తులకి. సో ఫస్ట్ రూల్ ఏమంటే, గురువు శుక్రుడి నుంచి, అంటే గురువు శుక్రుడి నుంచి 5లో కానీ 9లో కానీ ఉండాలి. అలానే గురువు నుండి చంద్రుడు 5లో ఉండాలి. తర్వాత రవి చంద్రుడి నుంచి కేంద్రంలో ఉండాలన్నమాట. కేంద్రాలు అంటే 1, 4, 7, 10. ఎవరి నుంచి? చంద్రుడి నుంచి, లగ్నం నుంచి కాదు. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చార్ట్ చూద్దాము. ఇది కుంభలగ్నం అనుకోండి. ఇది కుంభలగ్నం అయింది. కుంభలగ్నంలో రవి ఉన్నాడు, తర్వాత బుధుడు ఉన్నాడు, తర్వాత కుజుడు ఉన్నాడు అనుకోండి. తర్వాత శుక్రుడు ఇక్కడ ఉన్నాడు మీనరాశిలో, శని మకరంలో ఉన్నాడు, చంద్రుడు ఇక్కడ ఉన్నాడు వృశ్చిక రాశిలో, గురువు ఇక్కడ ఉన్నాడు ఉచ్చిలో. గురువు శుక్రుడి నుంచి ఎన్నో స్థానంలో ఉన్నాడు చూడండి, 1, 2, 3, 4, 5. అంటే శుక్రుడి నుంచి గురువు 5వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి రూల్ సాటిస్ఫై అయింది కదా. తర్వాత చంద్రుడు గురు నుంచి 5వ స్థానంలో ఉండాలి మన రూల్ ప్రకారం. కాబట్టి చంద్రుడు చూడండి, ఇక్కడ నుంచి గురు నుంచి లెక్క పెడితే 1, 2, 3, 4, 5. కాబట్టి చంద్రుడు గురువు నుండి 5వ స్థానంలో ఉన్నాడు కదా. తర్వాత రవి చంద్రుడి నుండి కేంద్రాల్లో ఉండాలి. కాబట్టి చంద్రుడి నుంచి లెక్క పెట్టండి, 1, 2, 3, 4. కాబట్టి రవి 4వ స్థానంలో ఉన్నాడు చంద్రుడి నుంచి. కాబట్టి ఒకనొక కేంద్ర స్థానమైన 4లో ఉన్నాడు కదా. కాబట్టి అలా ఈ 3 రూల్స్ ఇక్కడ సాటిస్ఫై అయినాయి అనమాట. సో ఇలాంటి గ్రహస్థితులు ఉన్న వ్యక్తులు సమాజంలో అత్యంత పలుకుబడి, డబ్బు, హోదా ఉన్నా కూడా వారు సమాజ శ్రేయస్సు కోసము తమ అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట, ఏదైనా మంచి చేద్దామని చెప్పి. మీ గనక ఈ విశ్లేషణ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.